నవంబర్ పదిహేడు నుండి ఇరవై ఐదవ తేదీ వరకు జరగనున్న తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక కార్తీక బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని మంగళవారం ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్ర నామార్చన శుద్ధి నిర్వహించారు. అనంతరం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామాగ్రి తదితర అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేసిన అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణం చేశారు. అనంతరం భక్తులను ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సర్వదర్శనానికి అనుమతించారు. బ్రహ్మోత్సవాల కారణంగా నవంబర్ పదిహేడు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు అన్ని ఆర్జిత సేవలను ttd రద్దు చేసింది. ఈ కార్యక్రమంలో T T D J E O Veerabrahmam, S P Subbarayudu, C V S O Muralikrishna, deputy E O Harendranath, A V S O Radhakrishnamurthy, A E O Devarajulu, సూపరింటెండెంట్లు రమేష్, ప్రసాద్, అర్చకులు బాబుస్వామి, ఇన్స్పెక్టర్లు సుబ్బరాయుడు, చలపతి, సుభాస్కర్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ పద్మావతి అమ్మవారు కార్తీక బ్రహ్మోత్సవాల్లో భాగంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం జరిగింది. చాలా మంచిగా జరిగింది. ఇది బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతున్న కార్యక్రమం. టోటల్గా ఆలయానంతా కూడా పూర్తిగా శుద్ధి చేయడం జరిగింది. ఇలా ఈ యొక్క పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలతో పాటు ఇంకా రిమైనింగ్ ఇయర్లో మొత్తం నాలుగు సార్లు చేయడం జరుగుతుంది. ఈ పదిహేడవ తేదీ నుంచి అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చక్కగా జరుగుతున్నాయి.
మహాలక్ష్మి అంశ అయినటువంటి శ్రీ పద్మావతి తాళ్ళ వారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు అమ్మవారికి కోయిల్ ఆళ్వార్ తిరుమంజనము చేయుటకు అనవాయితీ. ముఖ్యముగా ఆ కోయిల్ ఆళ్వార్ తిరుమంజనముగా ఆలయ శుద్ధి. మనము ఎటువంటి ప్రపంచానికంతా పండగ అయినటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాలకు ఆలయ శుద్ధి పసుపు, కుంకుమ, చందనము, పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో తయారు చేసిన లేపనాన్ని తయారు చేసి గోడలకంతా అమ్మవారికి క్రిమికీటకాలు రాకుండా ఈ యొక్క ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించబడినది. కావున ఈ బ్రహ్మోత్సవాలకు భక్తులందరూ కూడా ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకొని పునర్జన్మ అంటూ లేకుండా అమ్మవారి అనుగ్రహం ప్రిత్తును. కావున భక్తులందరూ బ్రహ్మోత్సవ కాలంలో విరివిగా వచ్చి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం.